నెల్లూరు జిల్లా వింజమూరులో పంచాయతీ ఉద్యోగులకు యూనిఫామ్లను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పంపిణీ చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సంక్రాంతి జరుపుకోవాలని, కొత్త బట్టలు ధరించాలని ఆయన కోరారు.
వింజమూరు పట్టణ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలు. అలాగే వేదిక ముందున్న పారిశుద్ధ కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు. డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న మన జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి అన్నకి, అలాగే మన మండల టౌన్ ప్రెసిడెంట్, వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నర్సారెడ్డి గారికి, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ గోపి గారికి, అలాగే ఇంకొక గోపి గారికి, గోపి అన్నకి, అలాగే మన ఎండిఓ గారికి, నూతనంగా ఎన్నికైన ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ అందరికీ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. ఇప్పటికి 2-3 సార్లు చేసాము ఈ కార్యక్రమాన్ని. వాళ్ళకి పండగ సందర్భంగా సరుకులు ఇవ్వడం కానీ, వాళ్ళకి అరకొర జీతాలతోటే వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు. లాస్ట్ టైం కూడా చెప్పాము, నేను లోకేష్ బాబు గారి దృష్టికి కూడా ఒకసారి పర్సనల్ గా ఏదో మీటింగ్ లో అందరితో ఎమ్మెల్యేలతో కూర్చున్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అంటే పారిశుద్ధ్య కార్మికులు ఒకటి, ఆశా వర్కర్స్ ఒకటి, కొన్ని కొన్ని ఏరియా డిపార్ట్మెంట్స్ లో వాళ్ళకి శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి. 10,000 11,000 ఉండే పరిస్థితి. 10,000 జీతం ఉన్నందువల్ల వెల్ఫేర్ స్కీమ్ కి ఏ స్కీమ్ కూడా వాళ్ళు నోచుకోని పరిస్థితి. తల్లికి వందనం కానీ, లేకపోతే మనకు ఏ స్కీమ్ వచ్చినా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఏ కూడా వాళ్ళకి నోచుకోని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ కిందకి పెట్టాలని చెప్పి సార్ను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అవకాశం దొరికినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి అనేది చేసే పరిస్థితి ఉంది. ఈ లోపల మనం కూడా వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వచ్చే జీతాలు సరిపోవు. ఈ మంచి కార్యక్రమం ఇది. మన ఎండిఓ గారు మంచి కార్యక్రమం చేపట్టారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
శ్రీపల్లకు బట్టలు, ఇతర నిత్యావసర వస్తువులు పంపిణీ సందర్భంగా ముఖ్య అతిథిగా చేసిన మన ఎమ్మెల్యే సురేష్ గారికి, అలాగే ఈ సభకు అధ్యక్షత వహించిన మన స్థానిక సర్పంచ్ శ్రీధర్ గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్న ఇతర గ్రామ పంచాయతీ సభ్యులు, ఇతర గ్రామ పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఇటువంటి ఆనవాయితీ కార్యక్రమం జరగడం ఎమ్మెల్యే గారి జీవితంలో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నా కానీ ఎమ్మెల్యే గారు రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరం కూడా అట్టే కాదు, లాస్ట్ టైం గతంలో ప్రొడ్యూస్ చేస్తున్నాము ఈ కార్యక్రమాన్ని. ఇప్పుడు ఎమ్మెల్యే గారు.